ఈ బ్రాస్లెట్ కనుక నవగ్రహ బ్రాస్లెట్ ఇది, ఈ బ్రాస్లెట్ మీరు ఒక్కసారి వేర్ చేసినప్పుడు చాలా సూపర్గా పనిచేస్తుంది. ఓకేనా?
తప్పకుండా గురుగారు.
ఎస్, మీరు ప్లాన్ చేసుకోండి. ఇది మీకు చాలా స్పీడ్గా డెలివరీ అయ్యిద్ది, స్పీడ్గా మీరు వేర్ చేయొచ్చు.
24 అవర్స్ ఇది పెట్టుకొనే ఉండాలా బ్రాస్లెట్?
రూల్స్ లేవు, నాన్ వెజ్ తినొద్దు, అది చేయొద్దు, ఇది చేయొద్దు, ఇలాంటి ఏమి రిస్ట్రిక్షన్స్ లేవు మీకు. పూజా విధానాలకు సంబంధించిన ఇట్లాంటి కండిషన్స్ ఏమీ లేవు, ఎవరైనా వేసుకోవచ్చు. అందరికీ నవగ్రహ శుద్ధి, నవగ్రహ శాంతి జరగడానికి ఇది మంచిగా పనిచేస్తుంది.
అంటే కొంతమంది నేను ఇవి మీరు క్రిస్టల్ స్టోన్స్తో తయారైనాయి అని చెప్తూ ఉన్నారు, వింటూ ఉన్నాము.
ఎస్,
సో కొంతమంది ప్లాస్టిక్వి ధరిస్తూ ఉంటారు, వాటి వల్ల ఏమైనా నెగిటివ్ జరిగే?
వాటికి పెద్ద వైబ్రేషన్ ఉండదు మేడం, వాటికి ఆ వైబ్రేషన్ ఉండదు. ఇవి క్రిస్టల్ సౌండ్ వస్తుంది చూడండి మీకు, క్రిస్టల్ ఇవి. మీకు ఎక్కడ కూడా ప్లాస్టిక్ ఉంటే పగిలిపోతుంది, మామూలుగా ప్లాస్టిక్ ఉంటే పగిలిపోతుంది, కలర్ షేడ్ అయ్యిద్ది. మళ్ళీ చూపించండి ప్రేక్షకులకు దగ్గర నుంచి చూపించండి. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీకు దీని వైబ్రేషన్ ఒక 21 డేస్ నుంచే మీకు స్టార్ట్ అవుతుంది.
ఓకే ఓకే.
దీని వైబ్రేషన్ 21 డేస్ నుంచే మీకు స్టార్ట్ అయిపోతుంది. ఓకే, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది.
చూడండి.
దీంట్లో అన్ని నవగ్రహాలకు సంబంధించిన డికోడింగ్ చేసే అన్ని క్రిస్టల్స్ దీంట్లో పొందపరచబడి ఉన్నాయి. ఇంకా వైబ్రేటెడ్ రెమెడీ చేసి కూడా ఇచ్చేస్తామన్నమాట పంపించేటప్పుడు.